కడప మాజీ డిప్యూటీ మేయర్ tdp నేత ఆరిఫుల్లా 62వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కడప నగరంలోని నాగరాజుపేట ప్రేమాలయ పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో నిరుపేదలకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలు నిరాశ్రయుల వసతి గృహంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. తనకు ఊహ తెలిసినప్పటి నుండి కడప ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. నా జన్మదినం సందర్భంగా నిరాశ్రయులందరూ నన్ను ఆశీర్వదించాలన్నారు. ఈ ప్రేమాలయ నిరాశ్రయులకు వసతి గృహంలో ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆదుకుంటారని ఆయన నిరాశ్రయులకు పిలుపునిచ్చారు.
పుట్టినరోజు మీతో షేర్ చేసుకొని నేను జరిపించుకోవాలని ఆ ఉద్దేశంతో మీ దగ్గరికి రావడం జరిగింది. నేను ఒక చిన్న సేవ, ఒక బ్రెడ్, ఫ్రూట్స్ కూడా మీకు ఇవ్వాలని నా మనసులో వచ్చింది. మీ ఆశీర్వాదాలు కూడా నాకు అవసరము. ఎందుకంటే నేను 11 సంవత్సరం నుంచి ఎప్పుడు నేను హుషారైనాను, అప్పటి నుంచి కూడా దేవుడు నా మైండ్లో సేవ చేయాలనే ఉద్దేశం మైండ్లో దేవుడు వేసేసినాడు. ఆ రోజు 11 సంవత్సరం నుంచి నేను సేవా కార్యక్రమంలోనే ఉన్నాను. అది నాకు దేవుడు ఇచ్చిన గిఫ్ట్. ఎప్పుడు కూడా నేను కౌన్సిలర్ అయినా కానీ, తెలుగుదేశం పార్టీలో పదవులు ఉన్నా కానీ, డిప్యూటీ మేయర్ అయినా కానీ, నేను మనిషికి మనిషికి వేరేగా నేను ఈ రోజు వరకు నేను చూడలేదు. ఎప్పుడు కూడా అందరితో కలిసి గట్టిగా ఉండేవాడిని నేను. ఈ రోజు వరకు దేవుని దేవాల నాకు మీ ఆశీర్వాదం వల్ల నాకు గౌరవమే దక్కుతూ వచ్చింది. ఇప్పుడు కూడా మీ ఆశీర్వాదం నాకు అవసరము. మీకు ఎప్పుడైనా కానీ ఏదైనా కష్టాలు కానీ ఏదైనా కానీ చలికాలంలో కానీ బెడ్షీట్లు కావాలంటే అన్న మాకు చెప్తే మీకు సహాయం చేసేదానికి నేను తప్పకుండా ఉన్నాను. మీకు ఏదైనా కానీ ఏ ఇబ్బంది అయినా కానీ వచ్చి అన్న నాకు చెప్తే నేను చేసేదానికి సిద్ధంగా నేను కోరుకుంటున్నాను.